నైజం అని నిరూపించారు. ఎస్, ఇది నిజం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పొలం బాట పట్టారు. రైతులకు సంబంధించి పంటలు ఎండిపోతున్నాయి, నీళ్ళు ఇవ్వండి మొర్రో అని మొత్తుకుంటే ఇరవై నాలుగు గంటలలో నీళ్ళు వచ్చినాయి. ఆ తర్వాత మళ్ళీ హరీష్ రావు నిన్నటి రోజున పూర్తి స్థాయిలో నీళ్లు ఇస్తారా, మేము పోయి గేట్లు బద్దలు కొట్టాలా అనడంతో మళ్ళొక్కసారి కూడా నీళ్ళు వచ్చినాయి. ఇదే వీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పక్షాన పూర్తి స్థాయిలో నిలబడడంతో ఇప్పుడు తెలంగాణ పంటలన్నీ కూడా కాస్తో కూస్తో ఎక్కడో ఒక తడితో బయటపడతాంలే అనుకున్న వాళ్ళకి ఆ పంటకైనా నీరందే పరిస్థితి ఏర్పడింది. సో ఇలాంటి పరిస్థితులలో ఒక ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంది. ఏంటి అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ఈ బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు హరీష్ రావు వ్యవహారంలో చాలా సిల్లీగా చూసి ఏమవుతుందిలే అనుకున్నాడో ఏమో తెలియదు, కానీ మొత్తానికి బస్తీమే సవాలంటూ ఆరడుగుల బుల్లెట్ దించి నైంటీ ఎంఎం సినిమా చూపెట్టిండు హరీష్ రావు రేవంత్ రెడ్డికి. ఏంటి రేవంత్ రెడ్డికి హరీష్ రావు సినిమా చూపెట్టడం ఏంటి అనుకుంటున్నారా? ఎస్, మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక అంశం తెర మీదకి వచ్చింది. ఏంది, ఎవరైతే రైతులు చనిపోయారో నలభై ఎనిమిది గంటల్లోగా రెండు వందల మంది ఆ రైతుల యొక్క లీస్టు విడుదల చేయమని చెప్పిండు. ఎవరు చెప్పిర్రు? మీరు పంపించండి, టైం మాత్రం తక్కువనే ఇస్తా అని చెప్పిండు. దానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత దాంతోపాటు హరీష్ రావు ఒక లేఖ రాసిండు. ఇగో ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలారా చూడండి, హరీష్ రావు ఏమని పెట్టి లెటర్ రాసిండు అంటే చూడండి ఒక్కసారి. ఇగో ప్రెస్ రిలీజ్ మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నిన్ననే. గౌరవ శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్. విషయం దేని గురించి? బ్యాంకుల నుంచి నోటీసులు ఒత్తిళ్లు ఎదుర్కొంటున్న రైతులకు తక్షణం రెండు లక్షల రుణమాఫీ చేయడం గురించి. ఏమని అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తామని మీరు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో లక్ష రూపాయల రుణమాఫీ పొందిన రైతులు కూడా ఇప్పుడు మళ్ళీ బ్యాంకులకు వెళ్ళి రెండు లక్షల రుణమాఫీ రుణాలు తీసుకోవాలని మీరే స్వయంగా కూడా పిలుపునిచ్చారు అంటూ కూడా హరీష్ రావు ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. మీ మాటలు నమ్మి రాష్ట్రంలోని లక్షలాది మంది రైతులు బ్యాంకర్ల నుంచి పంట రుణాలు తీసుకున్నారు. డిసెంబర్ తొమ్మిది నాడు మీరు ప్రకటించినట్లుగా రుణమాఫీ జరగలేదు. మీరు అధికారంలోకి వచ్చి దాదాపుగా నాలుగు నెలలు కావస్తుంది. అయినప్పటికీ ఒక్క రైతు కూడా ఒక్క రూపాయి కూడా రుణమాఫీ కాలేదు. బ్యాంకులు మాత్రం రైతులకు నోటీసుల మీద నోటీసులు ఇస్తున్నాయి. ప్రభుత్వ హామీతో తమకు సంబంధం లేదని, తీసుకున్న అప్పుకు వడ్డీతో సహా కిస్తీలు చెల్లించి తీరాల్సిందేనని ఒత్తిడి తెస్తున్నాయి. ఉమ్మడి వరంగల్, ఉమ్మడి మెదక్ జిల్లాలో వందలాది మంది రైతులు బ్యాంకుల నోటీసులు అందాయి. దీంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. తీసుకున్న అప్పుకు వడ్డీ మీద వడ్డీ పెరిగి రైతులపై పెను ఆర్థిక భారం పడుతుంది. బ్యాంకులు రైతులను డిఫాల్టర్ జాబితాలోకి ఎక్కిస్తున్నారు. ఏంది, సిబిల్ రేటింగ్లో కూడా దారుణంగా పడిపోతుంది. రైతుల పిల్లల చదువుల కోసం విద్యా రుణాలతో పాటు ఇతర రుణాలు పొందలేకపోతున్నారు. ఈ సమస్యలతో రైతులు తీవ్ర మానసిక ఒత్తిడికి గురవుతున్నారంటూ కూడా లేఖ రాయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా కూడా అనేక అంశాలను కూడా హరీష్ రావు చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఏంది అంటే కేసీఆర్ గారి నాయకత్వంలో రెండు పర్యాయాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ రెండు సార్లు లక్ష రూపాయల చొప్పున రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసింది. ఏ ఒక్క బ్యాంకు కూడా రుణాలు చెల్లించాలని ఎప్పుడూ రైతులపై ఒత్తిడి తీసుకురాలేదు. లక్ష రూపాయల వరకు రైతులకు సంబంధించిన రుణాలు మేము కడతామని బ్యాంకర్లకు బీఆర్ఎస్ ప్రభుత్వం ముందస్తు హామీ ఇచ్చింది. దాని ప్రభావమే ప్రభుత్వ ఖజానా నుంచి బ్యాంకులకు చెల్లింపులు చేసింది. ఫలితంగా లక్షలాది మంది రైతులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రుణమాఫీ పొందగలిగారు. కానీ రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎలాంటి విధానాలు ప్రకటించకపోవడం, ఈ బడ్జెట్లో రుణమాఫీ ప్రస్తావన లేకపోవడం వల్ల రైతులు రాష్ట్రంలో గందరగోళ పరిస్థితి నెలకొంది. ఇక రుణమాఫీపై ప్రభుత్వం నేటి వరకు కూడా అటు బ్యాంకర్లకు కానీ ఇటు రైతులకు కానీ ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. రుణాలు మేము చెల్లిస్తామని రైతులపై ఒత్తిడి తేవద్దని బ్యాంకర్లను ప్రభుత్వం ఆదేశించలేదు. ఎవరైనా రైతుల వడ్డీ భారం పడకుండా రుణాలు చెల్లిస్తే వారికి ప్రభుత్వం తిరిగి నగదు ఇస్తుందా లేదా అనే విషయంపై కూడా స్పష్టత లేదు. ఈ అనిశ్చితి పరిస్థితులలో గ్రామాలలో రైతులకు బ్యాంకర్లకు మధ్య చిచ్చు పెడుతున్నది. స్థానికంగా మేనేజర్లకు ఉన్న మేనేజర్లకు వారి ఉన్నతాధికారుల నుంచి లోన్ రికవరీ నోటీసులు వస్తున్నాయి. దీంతో వారు రైతుల మీద పడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయకపోవడం వల్ల వారు ఇప్పటికే అనేక ఇబ్బందులు పడుతున్నారు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి ఈ ఎపిసోడ్ ఎక్కడ ఉన్నది అని మళ్ళీ అడగద్దు, ఎందుకంటే సాక్ష్యాధారాలతో సహా చెప్పిన. ఒకసారి ఈయన పేరు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండో ఈయన
విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
విన్నారు కదా, ఇది రాష్ట్ర ఎనుముల రేవంత్ రెడ్డి గారు చెప్పింది, ముఖ్యమంత్రి గారు. ఇగో ఇక్కడ చూడరు, మరి ఈ విచిత్రం ఏందో కూడా మీరే చూడాలి.
వాళ్ళు ఏదో చేస్తారు, తీసుకున్నప్పుడు కట్టే బాధ్యత మనది.
సార్ ఇప్పుడు వాస్తవానికంటే కాదు సార్, మీరు మాట్లాడతారు, మీరు మాట్లాడతారు, మరి మేము మనం రైతు వస్తాం.
వాళ్ళు అంటారు సార్, వాళ్ళు వంద అంటారు, రెండు వందలు అంటారు, వాళ్ళందరూ రెండు వందలు, వాళ్ళందరూ రెండు వందలు అంటారు,
మరి అట్లాంటి చేయండి మరి ఇక బీఆర్ఎస్ ఇంకేం చేస్తారు?
అంటే మనం చేస్తేనే కదా, ఎవరో
మూడు వందలు
మరి వాళ్ళు చేయలేరా?
చేసేది కాదు కదా, వినాలే కదా.
మూడు వందలు అంటారు.
వాళ్ళు చేయలేరా?
నువ్వు నువ్వు చెప్తున్నావు, వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు, ఎవరు వినాలి?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్పింది చెప్పండి.
నాకు రేవంత్ రెడ్డి సంబంధం లేదు. నాకు అప్పు తీసుకున్నారు, అప్పు తీసుకుని కట్టాలి, అదే సంబంధం నాకు.
సంబంధం లేదు అంటే మీరు కట్టకున్నారు కదా లంజవాడికి ఎందుకన్నారు? ఇప్పుడు కేసీఆర్ అట్లా కాదు సార్, లేదు వాళ్ళే రాని వాళ్ళే రాని వాళ్ళే రాని రేపు ఊరేగేస్తారు చూస్తాం.
నాకు రేవంత్ రెడ్డి చెప్పిండు, నరేంద్ర మోడీ చెప్పిండు, నాకు సంబంధం లేదు. వాళ్ళు ఏదైనా బ్యాంకులు ఇస్తే మేము ఇస్తాం. రేవంత్ రెడ్డి చెప్తేనే లోన్ ఇచ్చినామా, లేకపోతే ఇంకో పొలిటీషియన్ చెప్తే లోన్ ఇచ్చినామా?
ఎందుకు రైతులను సోమరిపోతులు చేసిర్రా వీళ్ళు?
అది గవర్నమెంట్ ఇప్పుడు.
కాదు సార్, ఇప్పుడు కట్టేటోని కాదు, మేమేమన్నాము,
ఇగో.
అవును సార్, ప్రతి సంవత్సరం మీరే మొక్కుకుంటారు, రెండు మూడు వేలు అయితే ఉంది
మేము కేసీఆర్ గారు కట్టించాలి మాకు మాట్లాడలేదు.
మాట్లాడుతున్నారు సార్?
అప్పుడేమో సప్లై కూకుంటారు, ఇప్పుడేమో కట్టుండి కట్టుండి అంటే పానం తీస్తారా? కాదు సారు, కరెక్టా కదా?
ఐదు వేలు
కట్టుండి అంటే ఏం చేస్తారు సార్? జైల్లో పెడతారా? పెట్టుండి
ఇగో రికవరీకి రికవరీకి
ఏదైనా చేయండి. కొనాకొస్తే ఏం చేస్తారు? దేనికే కదా కోర్టు పంపి వస్తాం. దానికే పెద్ద ఫరక్ ఉంది. ఇగో సార్కి ఏం సార్ మీద కోపం పడితే సార్ ఏం చేస్తాడు?
మీరు చదవటం కాదు, మేము చేస్తాం.
కాదు పటేలు, సార్ ఏం చేస్తాడు? కోర్టుకు పంపి పోతాం.
బాగా ఇంత
ఇంకేమన్నా? కొనాకి నేను మూడు వందల ఉద్యోగ కూలి చేస్తా, నేను ఎంత తినాలి, ఎంత మిగిలింది కోర్టు కట్టించుకుంటాను, కడతా. యాభై అయినా ఇంకా కడతాం.
నువ్వు యాస
యాభై సార్ ఊరుకున్నకపోతే
ఒక్క నిమిషం ఆగు.
ఇది రైతుల పంచాయతీ అండి. ఎక్కడో అనుకుని ఆశ్చర్యం వ్యక్తం కావాల్సిన అవసరం లేదు. తెలంగాణలోనే రైతులకు సంబంధించి బ్యాంకర్లు వేధిస్తున్న విషయం ఇది.
మూడు వందల కూలి మాకు, నేను తినేది ఎంత, పెళ్ళాం పిల్లలకి ఎంత, నాకు మిగిలేది ఎంత? యాభై రూపాయలు నెలకి యాభై రూపాయలు కడతా. కోర్టుకు పోని ఇంకా బొంబాయి పో, యాడికైనా పోను.
బ్యాంకుకి రాజకీయానికి సంబంధం లేదు. ఏదైనా ప్రభుత్వ పథకం వస్తే అది బ్యాంకులకి ఇస్తే మీకు ఇచ్చే బాధ్యత వరకు మాది. ఆ పథకం ఫార్ములేషన్ లో కానీ ఆ పథకం ఫార్ములేషన్ లో కానీ పథకం ఇస్తామని హామీ కానీ
వాడు ఇచ్చినాక నువ్వేం చేయాలి? ఇచ్చినాక
నువ్వు మంచిగా గవర్నమెంట్ నెల నెల నీకు జీతం వస్తుంది, వాడు లంచం కొట్టేసుకొని వాడు సీఎం అవుతాడు.
బ్యాంకు ఏ బ్యాంకు కూడా
ఇక్కడ కష్టం చేసేదంతా మాకు.
అన్న అక్కడ కాదు.
అరే పోదాం పారి, ఊరికి యాభై మంది పోదాం పారి.
కోర్టు కోర్టు అంటే
చంపేస్తామని వచ్చినారు, ఇక మీద పోదాం పారి. ఏం చేస్తారు చూద్దాం మరి.
అవును సార్, కోర్టు అంటుండు మాకు ఏమైనా పంపిస్తారా?
ఏమో వాళ్ళ తిరుగుతున్నారు, వాళ్ళు రూపాయి తిన్నారు.
నెలకి యాభై రూపాయలు కడతా నేను, ఇంకా ఈ వందేళ్ళు సచ్చిందా ఇంకోసారి రూపాయి నాకు ఇయ్యకు.
ఏదైతే మేము అనగానే అనుకుంటున్నారు.
పో. మీరు గిన గంతే సారు, నాకు రోజు నెలకి యాభై రూపాయలు కడతాం. వందేళ్ళ నాటికి తీరితే తీరని, లేకుంటే లేదు. యాడికైనా పోను. ఏ నీకు ఏమవుతుందా? భయం అవుతుందా? వెనకటికి ఒక్కడు ఉంటుండే అప్పు, మన ఇద్దరు పోతుండే ఊరందరు ఊళ్ళో ప్రతి ఇంట నలుగురు అప్పు ఉన్నారు. చేయమని ఏందో? నువ్వు పెడతాడా అన్న? ఈడ పడినా
మేమే తప్పు తీసుకున్నాం సార్, కేసు పెట్టినా చెప్తాము, కోర్టు పోయినా చెప్తాము.
ఏదైనా చెప్తాం.
మాకు వెళ్ళిన ఖర్చు మీరు ఏమైనా చేయరు.
మేము ఏదైనా చేసుడు కాదు.
యాభై వేలు అప్పు తీసుకున్నాం, రెండు లక్షలు అయింది.
సంవత్సరానికి నాలుగు వేలు, ఐదు వేలు కడతాం.
ఇప్పుడు నేను యాభై వేలు తీసుకో కడతాం.
కోర్టు వేయరు, ఏమైనా చేయరు ఇక మీరు.
మేము మిమ్మ- మీకు ఏమి చేయం మేము, మీకు ఏమి చేస్తాం?
మీరు
మేమే చేసుకుంటాం అంతా.
చేయకపోతారు.
ఇప్పుడు ఎట్లయితే మొండి ఖాతాలు వీళ్ళు ప్ర- వీళ్ళు పెట్టుకుంటున్నారో వీళ్ళనే సస్పెండ్ చేసి పడేసి
వాళ్ళని ఎందుకు చేస్తారు? వాళ్ళ మీద యాభై మంది వస్తాం. ఊరికి వంద మంది వస్తాం. ఆయన వాళ్ళ రూపాయి తిన్నాడు.
నేను అందుకే నేనేమంటున్నా,
వాళ్ళకి ఏమైనా
ఖాతాలు వస్తే కడితే రెన్యువల్ చేస్తామన్నారు కదా, అవి ఎన్ని ఉన్నాయి చెప్పండి. దానికి నేను
తర్వాత చెప్తాం సరిగా, పంటలు వచ్చినాక మేము కడతాం.
ఇందాక మీరు ఏమన్నారు? వడ్డీ కడితే కొంత రెన్యువల్ చేస్తామన్నారు.
వాళ్ళు రూపాయి తినలేదు, వాళ్ళకి ఆగమాగము. ఆ తిన్నోడు చేసినోడు.
ఇప్పుడు ఇందాక అన్నారు
ఆ పంటల మీద కడతామన్నాం, పంటల మీద కడతామన్నాం, మొన్న మీ చెప్పినాం పంటల మీద కడతాం సార్ అన్నాం. నువ్వు వచ్చి ఇంత పేచర్ పెడుతున్నావు, మాకు చచ్చిపోయి బతుకులు ఉన్నాయి ఇప్పుడు.
రా- రాజకీయ నాయకులు ప్రెస్ చేయకపోతే ఆ ముండ కొడుకులు ప్రెస్ మీటింగ్లు పెట్టి మేము ఇంత చేస్తాము అంత చేస్తాము వాళ్ళు ఎందుకు చెప్పారు సార్?
నాకు తెలియదు.
మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు.
వాళ్ళ అవసరం లేదు.
విన్నారు కదా, ఇది ఎక్కడో కాదు, తెలంగాణ బిడ్డలారా విన్నారు కదా, ఇది రైతుల గోస.
నువ్వు అవన్నీ
ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది పరిస్థితి. ఎక్కడెక్కడ ఏడేడా అని ఆశ్చర్యపోనవసరం లేదు. ఇక మన రేవంత్ అన్న సర్కార్లో రైతన్నను రచ్చకీర్చిన పరిస్థితి, బజార్లో నిలబెట్టి అడుగుతున్న పరిస్థితి. ఇప్పటికిప్పుడు బ్యాంకు రుణాలు కట్టాల్సిందే, ప్రభుత్వం మాఫీ చేస్తే ఆ పైసలు మీకే ఇస్తాం. సీఎం రేవంత్ రెడ్డి హామీతో మాకు సంబంధం లేదు. రైతులపై ఒత్తిడి తెస్తున్న బ్యాంకులకు అధికారులు మెదక్ జిల్లాలో రైతులకు నోటీసులు ఇస్తున్న దృశ్యాలు. ఇదొక అంశం. దీంతో పాటు ఇటు దాంతో పాటుగా ఇగో వరంగల్ జిల్లా నర్సంపేటలో బ్యాంకు దాదాపుగా పన్నెండు వందల పన్నెండు వందల మంది రైతులకు లీగల్ నోటీసులు ఇచ్చింది. వరంగల్ జిల్లా నల్లబెల్లిలో ఐదు వందల మందికి, మహబూబాబాద్లో నూట ఇరవై మందికి, దంతాలపల్లి బ్రాంచ్ పరిధిలో రెండు వందల పది మందికి, దాంతోపాటు ఇటు మరోవైపు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా చాలా మందికి కూడా ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. బ్యాంకర్లు ఏమంటున్నారంటే పూర్తి స్థాయిలో కూడా ఒకటే మాట చెప్తారు, రుణమాఫీ వర్తిస్తుంది అని చెప్తున్నారు. ఇగో దాంతో పాటు ఇటు ఏంది ఎనభై వేల రూపాయలు అప్పు చేసిన రుణం తీసుకున్నట రెండు వేల పద్నాలుగు పదిహేనులో, అది వడ్డీ పెరిగి ఇప్పుడు మూడు లక్షల పదివేల రూపాయలు అయిపోయిందట. మరో రైతు ఆవేదన. ఇటు పంట రాక చేతిలో చిల్లు గవ్వలేక రెండు వేల పదిహేనులో డెబ్బై ఐదు వేలు తీసుకుంటే ఇప్పుడు అది లక్ష అరవై నాలుగు వేలు అయింది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అరిగోసపడుతున్న పరిస్థితి వాస్తవం. దీనికి సంబంధించి హరీష్ రావు గారిని ఒక ప్రశ్న అడిగింది నేనే. ఏంది, రైతుల ఆత్మహత్యల గురించి నలభై ఎనిమిది గంటలలో ఇయ్యమంటే నలభై ఎనిమిది గంటలు దాటా ముందుకే గంటలు నేను మొహాన్ని ఇట్లా వరేసిండు. బిడ్డా చెయ్యి, రేవంత్ రెడ్డి చెయ్యి, ఎట్లా చేస్తావో చెయ్యి అని ఇగో హరీష్ రావు సవాలు విసిరి ఇగో టాపిక్ చూడండి, farmers death ninth twelfth two thousand twenty two two fourth two thousand twenty four. అంటే వీళ్ళు పరిపాలించిన ఈ సక్కనైన అద్భుతమైన పరిపాలనలో ఇగో చనిపోయిన వాళ్ళు. లింగస్వామి పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఆదిలాబాద్కు సంబంధించిన ఆయనే, రవి పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడు హనుమకొండ, లక్ష్మారెడ్డి పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడు వేములవాడ, ఆ సదయ్య పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడు కరీంనగర్, ఆ తిమ్మప్ప పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడు జోగులాంబ, ఇక రాములు పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు మెదక్, ఇక వెంకటేశ్వర్లు పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు జోగులాంబ, ఇక శంకర్ యాదవ్ పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఆదిలాబాద్, ఇక పోషం పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడు కరీంనగర్, దాంతోపాటు నరసింహ పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై మూడు మహబూబ్ నగర్, నరేష్ పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై మూడు హనుమకొండ, మల్లేశం పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు జగిత్యాల. ఇట్లా ఏకంగా రెండు వందల మంది పేర్ల లిస్టును కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి మోకాన్ని ఇట్లా ఇసిరేసిండు హరీష్ రావు. ఇక ఇప్పుడు మరి రెండు వందల మందికి ఎట్లా న్యాయం చేస్తారు, ఏం కథ అనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి. ఒక్కరా ఇద్దరు ఇక చూడుర్రి, రెండు వందల మంది రైతులకు సంబంధించి ప్రధానంగా కూడా దాదాపుగా ఇప్పుడు రెండు వందలే అడిగిలు, కానీ రెండు వందల తొమ్మిది మంది సంపత్ అంటే మొన్న రెండు నాలుగు రెండు వేల ఇరవై మూడు మెదక్లో చనిపోయాడు. పూర్తి స్థాయిలో రైతులకు చనిపోయిన డాటాను ఈ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో పెట్టిండు హరీష్ రావు. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర లేస్తుందా? రైతుల పక్కన ఓ పక్కన రైతులు బ్యాంకుల నుంచి వస్తున్న ఒత్తిడి కావచ్చు, హరీష్ రావు ఇచ్చిన రెండు వందల మంది రైతులకు ఎవరైతే చనిపోయారో వాళ్ళ లిస్టుకు సంబంధించి న్యాయం చేస్తుందా లేదా అనేది మనమైతే వేచి చూడాలి. మొత్తానికి సవాలుకు ప్రతి సవాలు గిట్ల వదిలేసింది అంటే అర్థం చేసుకోండి, ప్రజల పక్షాన ఎవరు నిలుచుంటున్నారు, కనీసం రైతులు ఎవరు చనిపోయారో గుర్తి గుర్తించలేనంత దౌర్భాగ్యమైన పరిస్థితులలో ప్రభుత్వం నడుస్తుంది. ఇంతకంటే దారుణంగా నాకు తెలిసి ఇంకొకటి తెలంగాణలో ఏ ప్రజల వైపు ప్రజాక్షేత్రం వైపు నిలబడడం తన నైజం అని నిరూపించారు. ఎస్, ఇది నిజం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పొలం బాట పట్టారు. రైతులకు సంబంధించి పంటలు ఎండిపోతున్నాయి, నీళ్ళు ఇవ్వండి మొర్రో అని మొత్తుకుంటే ఇరవై నాలుగు గంటలలో నీళ్ళు వచ్చినాయి. ఆ తర్వాత మళ్ళీ హరీష్ రావు నిన్నటి రోజున పూర్తి స్థాయిలో నీళ్లు ఇస్తారా, మేము పోయి గేట్లు బద్దలు కొట్టాలా అనడంతో మళ్ళొక్కసారి కూడా నీళ్ళు వచ్చినాయి. ఇదే వీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పక్షాన పూర్తి స్థాయిలో నిలబడడంతో ఇప్పుడు తెలంగాణ పంటలన్నీ కూడా కాస్తో కూస్తో ఎక్కడో ఒక తడితో బయటపడతాంలే అనుకున్న వాళ్ళకి ఆ పంటకైనా నీరందే పరిస్థితి ఏర్పడింది. సో ఇలాంటి పరిస్థితులలో ఒక ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంది. ఏంటి అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ఈ బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు హరీష్ రావు వ్యవహారంలో చాలా సిల్లీగా చూసి ఏమవుతుందిలే అనుకున్నాడో ఏమో తెలియదు, కానీ మొత్తానికి బస్తీమే సవాలంటూ ఆరడుగుల బుల్లెట్ దించి నైన్టీ ఎంఎం సినిమా చూపెట్టిండు హరీష్ రావు రేవంత్ రెడ్డికి. ఏంటి రేవంత్ రెడ్డికి హరీష్ రావు సినిమా చూపెట్టడం ఏంటి అనుకుంటున్నారా? ఎస్, మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక అంశం తెర మీదకి వచ్చింది. ఏంది, ఎవరైతే రైతులు చనిపోయారో నలభై ఎనిమిది గంటల్లోగా రెండు వందల మంది ఆ రైతుల యొక్క లీస్టు విడుదల చేయమని చెప్పిండు. ఎవరు చెప్పిర్రు? మీరు పంపించండి, టైం మాత్రం తక్కువనే ఇస్తా అని చెప్పిండు. దానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత దాంతోపాటు హరీష్ రావు ఒక లేఖ రాసిండు. ఇగో ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలారా చూడండి, హరీష్ రావు ఏమని పెట్టి లెటర్ రాసిండు అంటే చూడండి ఒక్కసారి. ఇగో ప్రెస్ రిలీజ్ మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నిన్ననే. గౌరవ శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్. విషయం దేని గురించి? బ్యాంకుల నుంచి నోటీసులు ఒత్తిళ్లు ఎదుర్కొంటున్న రైతులకు తక్షణం రెండు లక్షల రుణమాఫీ చేయడం గురించి.
ఏమని అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తామని మీరు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో లక్ష రూపాయల రుణమాఫీ పొందిన రైతులు కూడా ఇప్పుడు మళ్ళీ బ్యాంకులకు వెళ్ళి రెండు లక్షల రుణమాఫీ రుణాలు తీసుకోవాలని మీరే స్వయంగా కూడా పిలుపునిచ్చారు అంటూ కూడా హరీష్ రావు ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. మీ మాటలు నమ్మి రాష్ట్రంలోని లక్షలాది మంది రైతులు బ్యాంకర్ల నుంచి పంట రుణాలు తీసుకున్నారు. డిసెంబర్ తొమ్మిది నాడు మీరు ప్రకటించినట్లుగా రుణమాఫీ జరగలేదు. మీరు అధికారంలోకి వచ్చి దాదాపుగా నాలుగు నెలలు కావస్తుంది. అయినప్పటికీ ఒక్క రైతు కూడా ఒక్క రూపాయి కూడా రుణమాఫీ కాలేదు. బ్యాంకులు మాత్రం రైతులకు నోటీసుల మీద నోటీసులు ఇస్తున్నాయి. ప్రభుత్వ హామీతో తమకు సంబంధం లేదని, తీసుకున్న అప్పుకు వడ్డీతో సహా కిస్తీలు చెల్లించి తీరాల్సిందేనని ఒత్తిడి తెస్తున్నాయి. ఉమ్మడి వరంగల్, ఉమ్మడి మెదక్ జిల్లాలో వందలాది మంది రైతులు బ్యాంకుల నోటీసులు అందాయి. దీంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. తీసుకున్న అప్పుకు వడ్డీ మీద వడ్డీ పెరిగి రైతులపై పెను ఆర్థిక భారం పడుతుంది. బ్యాంకులు రైతులను డిఫాల్టర్ జాబితాలోకి ఎక్కిస్తున్నారు. ఏంది, సిబిల్ రేటింగ్లో కూడా దారుణంగా పడిపోతుంది. రైతుల పిల్లల చదువుల కోసం విద్యా రుణాలతో పాటు ఇతర రుణాలు పొందలేకపోతున్నారు. ఈ సమస్యలతో రైతులు తీవ్ర మానసిక ఒత్తిడికి గురవుతున్నారంటూ కూడా లేఖ రాయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా కూడా అనేక అంశాలను కూడా హరీష్ రావు చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఏంది అంటే కేసీఆర్ గారి నాయకత్వంలో రెండు పర్యాయాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ రెండు సార్లు లక్ష రూపాయల చొప్పున రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసింది. ఏ ఒక్క బ్యాంకు కూడా రుణాలు చెల్లించాలని ఎప్పుడూ రైతులపై ఒత్తిడి తీసుకురాలేదు. లక్ష రూపాయల వరకు రైతులకు సంబంధించిన రుణాలు మేము కడతామని బ్యాంకర్లకు బీఆర్ఎస్ ప్రభుత్వం ముందస్తు హామీ ఇచ్చింది. దాని ప్రభాకరమే ప్రభుత్వ ఖజానా నుంచి బ్యాంకులకు చెల్లింపులు చేసింది. ఫలితంగా లక్షలాది మంది రైతులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రుణమాఫీ పొందగలిగారు. కానీ రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎలాంటి విధానాలు ప్రకటించకపోవడం, ఈ బడ్జెట్లో రుణమాఫీ ప్రస్తావన లేకపోవడం వల్ల రైతులు రాష్ట్రంలో గందరగోళ పరిస్థితి నెలకొంది. ఇక రుణమాఫీపై ప్రభుత్వం నేటి వరకు కూడా అటు బ్యాంకర్లకు కానీ ఇటు రైతులకు కానీ ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. రుణాలు మేము చెల్లిస్తామని రైతులపై ఒత్తిడి తేవద్దని బ్యాంకర్లను ప్రభుత్వం ఆదేశించలేదు. ఎవరైనా రైతుల వడ్డీ భారం పడకుండా రుణాలు చెల్లిస్తే వారికి ప్రభుత్వం తిరిగి నగదు ఇస్తుందా లేదా అనే విషయంపై కూడా స్పష్టత లేదు. ఈ అనిశ్చితి పరిస్థితులలో గ్రామాలలో రైతులకు బ్యాంకర్లకు మధ్య చిచ్చు పెడుతున్నది. స్థానికంగా మేనేజర్లకు ఉన్న మేనేజర్లకు వారి ఉన్నతాధికారుల నుంచి లోన్ రికవరీ నోటీసులు వస్తున్నాయి. దీంతో వారు రైతుల మీద పడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయకపోవడం వల్ల వారు ఇప్పటికే అనేక ఇబ్బందులు పడుతున్నారు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి ఈ ఎపిసోడ్ ఎక్కడ ఉన్నది అని మళ్ళీ అడగద్దు, ఎందుకంటే సాక్ష్యాధారాలతో సహా చెప్పిన. ఒకసారి ఈయన పేరు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండో ఈయన.
విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి, జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసినా ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
విన్నారు కదా, ఇది రాష్ట్ర ఎనుముల రేవంత్ రెడ్డి గారు చెప్పింది, ముఖ్యమంత్రి గారు. ఇగో ఇక్కడ చూడరు మరి ఈ విచిత్రం ఏందో కూడా మీరే
వాళ్ళు
ఏం రేవంత్
చూడాలి.
ఏదో చేస్తారు, తీసుకున్న అప్పు కట్టే బాధ్యత మనది.
రెడ్డి సార్ ఇప్పుడు వాస్తవానికంటే కాదు సార్, మీరు మాట్లాడతారు,
వాళ్ళు అంటారు సార్, వాళ్ళు వంద అంటారు, రెండు వందలు అంటారు, వాళ్ళందరూ రెండు వందలు, వాళ్ళందరూ రెండు వందలు అంటారు,
మేము మరి
ఒంటిగా మనం చేస్తేనే కదా, ఎవరో చేసేది కాదు కదా,
వాళ్ళందరూ మూడు వందలు అంటారు,
వాళ్ళు చేయలేరా?
వాళ్ళందరూ మూడు
వినాలే కదా.
వాళ్ళు
వందలు అంటారు.
నువ్వు నువ్వు చెప్తున్నావు, వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు, ఎవరు వినాలి?
చేయలేరా? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్పింది చెప్పండి.
నాకు రేవంత్ రెడ్డి సంబంధం లేదు.
సంబంధం లేదంటే మీరు కట్టకున్నారు కదా, లంజాడికి ఇప్పుడు కేసీఆర్ సార్ లేదు, వాళ్ళే రాని, వాళ్ళే రాని, వాళ్ళే రాని.
నాకు అప్పు తీసుకున్నారు, అప్పు తీసుకుని కట్టాలి, అదే సంబంధం నాకు. నాకు రేవంత్ రెడ్డి చెప్పిండు, నరేంద్ర మోడీ చెప్పిండు, నాకు సంబంధం లేదు. వాళ్ళు ఏదైనా బ్యాంకులు ఇస్తే మేము ఇస్తాం.
రేపు ఊళ్ళోకి ఎట్లా వస్తారు చూస్తాం.
రేవంత్ రెడ్డి చెప్తేనే లోన్ ఇచ్చినామా, లేకపోతే ఇంకో పొలిటీషియన్ చెప్తే లోన్ ఇచ్చినామా?
ఎంత రైతులను సోమరిపోతులు చేసిండ్రా వీళ్ళు?
అది గవర్నమెంట్ అప్పు.
కాదు సార్, ఇప్పుడు కట్టేటోని
వాళ్ళే చెప్పు కదా సార్.
ఇగో
సార్, మేమేమన్నాము,
సార్ నువ్వు
అవును సారు, ప్రతి సంవత్సరము మీరే మొక్కుకుంటారు.
మేము కేసీఆర్ గారు అన్ని మాట్లాడుతున్నారు,
రెండు మూడు వేలు అయితే మిత్తి కట్టరా?
రికవరీకి రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టుకోవద్దు.
అప్పుడేమో సప్పుడే కూకుంటారు, ఇప్పుడేమో కట్టుండి కట్టుండి అంటే పానం తీస్తారా?
ఒక్క నిమిషం,
కాదు సారు, కరెక్టా కదా?
సార్
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు.
వాళ్ళు కట్టుండి అంటే ఏం చేస్తారు సార్?
ఆగు.
జైల్లో పెడతారా? పెట్టుండి
ఇగో రికవరీకి రికవరీకి
ఏదైనా చేయండి. కొనాకొస్తే ఏం చేస్తారు?
మాట్లాడుతున్నావు
దేనికే కదా కోర్టు వస్తాం.
రికవరీ రికవరీ.
దానికే పెద్ద ఫరక్ ఉంది.